నమస్తే, welcome to A V news. Telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఉద్యమ నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి అనంతరం బస్టాండ్ వరకు బైక్ ర్యాలీ తీస్తూ బస్టాండ్ వద్ద టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించిన కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, ఫౌండేషన్ చైర్మన్ పరుపాటి శ్రీనివాస్ రెడ్డి మరియు మాజీ ఎంపీపీ చీనుగు అనిమిరెడ్డి, మాజీ జడ్పీటీసీ రంగు కుమార్ గౌడ్, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి పూసా మధు, మండల పార్టీ అధికార ప్రతినిధి తాళ్లపల్లి సంతోష్ గౌడ్, మండల పార్టీ నాయకులు బందల బాలరాజ్, యలమంచ శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్ గారే నర్సయ్య, మాజీ ఎంపీటీసీ ఐత రామచందర్, గ్రామ పార్టీ అధ్యక్షుడు ముద్రపోయిన సుధాకర్, గ్రామ పార్టీ ప్రధాన కార్యదర్శి చందురాం, పార్టీ ముఖ్య నాయకులు గజవెల్లి ప్రసాద్, గాది రవీందర్ రెడ్డి, జగన్, చెడుపాక కుమార్, సంధి దేవేందర్ రెడ్డి, ఐత కుమార్, చందు నాయక్, గబ్బెట యాకయ్య, గుడ్ల గురునాథం, ఎల్లస్వామి, సాయిగౌడ్, చందు, సతీష్, ఉబ్బని సింహాద్రి, కోషోర్, ఐత రవి, ఉబ్బని మధు, నేతావత్ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, ఎర్రబెల్లి దయాకర్రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, దయాకర్రావు గారి నాయకత్వం, నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై Telangana.
Long live, long live, long live, long live, long live, long live. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
పార్టీ ఆఫీసులో బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకుడు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ అభివృద్ధి ప్రదాత, తెలంగాణ నీళ్లకు ఇబ్బంది పడతా అంటే పంటలు ఇలా పచ్చగా ఉన్నాయంటే అది మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుణ్యమే. అది పదేళ్ల పాలనలో తెలంగాణను బంగారు తెలంగాణ చేసిన ఇట్లా చేసి చూపెట్టిండు మనకు టెన్ ఇయర్స్లో. ఆ నాయకుడు, ఆ మహానాయకుడు డెబ్బై ఒక్క జన్మదిన శుభాకాంక్షలు మా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసు నుంచి, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి, కార్యకర్తల తరఫున, మన ప్రజల తరపు నుంచి మన కల్వకుంట్ల చంద్రశేఖర్ చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు రాయపర్తి బీఆర్ఎస్ మండల పార్టీ కార్యాలయం లోపట కేసీఆర్ గారి బర్త్డే పండుగ చాలా రంగరంగ వైభవోపేతంగా ఈరోజు జరుపుకోవడం జరిగింది. వారు ఏడు దశాబ్దాలు పూర్తి చేసి ఎనిమిదవ దశాబ్దాలకి మరి అడుగిడుతున్న ఈ శుభ సందర్భం లోపట చాలా ప్రజలంతా కూడా వారి ఇంట్లో ఒక పండుగలాగా, ఒక దీపావళి, సంక్రాంతి, బతుకమ్మ పండుగలాగా అన్ని గ్రామాలలో కూడా వారి బర్త్డేలు జరుపుకోవడం హర్షించదగ్గ విషయం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ప్రజల పక్షాన ఉంది. చాలా గ్రామాలకు పోతున్నప్పుడు మీరు అధికారంలో లేరు, అయినా ఇంత తండోపతండాలుగా మా సర్వీసులలో పాల్గొంటున్నారని ప్రజలు అడిగినప్పుడు మేము అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, ప్రజల పక్షంలో ఉన్నామనే విషయాన్ని మేము చెప్పినప్పుడు వాళ్ళు అనేకమైన సంతోషాలు వ్యక్తపరుస్తున్నారు. ముఖ్యంగా తండలనైతే తండోపతండాలుగా మా మేము మమ్మల్ని కాంగ్రెస్ మోసం చేసింది, మమ్మల్ని ఆశల పల్లకిలో పడి తీసుకుపోయి అడియాశలు చేసింది, ఏ స్కీమ్ కూడా హామీ ఇచ్చి నిలుపుకోలేకపోయింది. కాబట్టి ఈ ఎప్పుడోట్లు వచ్చినా కూడా వారుకి మేము తగిన బుద్ధి చెప్తాం. వారు తగిన మూల్యం ఈ రానున్న ఎన్నికల లోపల చెల్లించుకునే విధంగా వారికి శాస్తి జరిగే విధంగా మేము చూసుకుంటామని చెప్పి ప్రజలు ఈ రోజున అంటుంటే మాకు చాలా సంతోషంగా అనిపింది. ఈరోజు శీనన్న వారి ఫౌండేషన్ లోపట పొద్దున ఎయిట్కు బయలుదేరి బాలనాయక్ తండా, సన్నూరు అనుబంధ తండా లోపట తిరుగుతుంటే వాళ్ళు చాలా సంతోషాలు వెలుబుచ్చుతూ ఉన్నారు. మరి ఈరోజు దయాన్న లేని లోటును కూడా స్థానికంగా శ్రీనివాసరెడ్డి గారు కొంత ఫుల్ఫిల్ చేయడం జరుగుతూ ఉంది. ఈ పండుగ దినం ఇట్లే కొనసాగాలని, మరి వాళ్ళు ఈయన చేసిన అభివృద్ధిని ఓర్వలేక పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టాలని చూస్తున్నారు. మరి అట్లాంటి కేసులకు భయపడ అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేవనే ఒక నినాదం ఉంది. అట్లనే మరి కేసులు పెడితే దానికి రెట్టింతలు ఒకటికి నాలుగింతలుగా డెవలప్ అయ్యి పార్టీని ఇంకా చాలా ముందడుగు తీసుకుపోయే కార్యక్రమం ఇక్కడ కొనసాగుతూ ఉన్నది. దయచేసి ఒక ప్రశాంత వాతావరణంలో మరి ఏదైతే అధికార కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఇచ్చిన హామీలు వెంటనే ఫుల్ఫిల్ చేయకపోతే మరి ఇప్పటికే పదిహేను నెలలు దాటినప్పటికి కూడా ఎలాంటి హామీలను వాళ్ళు ఒకటి రెండు అనామతిగా చేసారు తప్ప మరి నూటికి తొంభై శాతం అట్లనే ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ కాక మరి విద్యార్థులు అల్లకల్లోలం అవుతుండ్రు. హాస్పిటల్లో మరి క్లెయిమ్ కాక, ఆరోగ్యశ్రీ అమౌంట్ క్లెయిమ్ కాక ఈరోజు హాస్పిటల్లో పోతే రోగులను చూసే పరిస్థితి లేదు. అట్లాగే గ్రామాలలో రెండు వేల ఐదు వందల స్కీమ్ అట్లనే ఉండిపోయింది. పెన్షన్స్ రెండు వేలకు నాలుగు వేలు ఇస్తారని అట్లే ఇవ్వాలి. హ్యాండిక్యాప్ట్ వాళ్ళకు ఫోర్ థౌజండ్కి సిక్స్ థౌజండ్ ఇస్తా అన్నారు, అది అట్లనే పోయింది. మరి రుణమాఫీ కూడా తండలలో చాలామంది కోరుకున్నారు, అది ఇప్పటివరకు సగం మంది కూడా కాలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు మరి ఇప్పటికి ఇంకా అట్లనే ఉన్నాయి. దయచేసి ఈ కేసీఆర్ బర్త్డే సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం, ఇప్పటికైనా అధికార పార్టీ ఏదైతుందో వాళ్ళ హామీలు నెరవేర్చాలని కోరుకున్నాం. మరి కేసీఆర్ ఒక సింహం, ఒక పులి. మరి పులి బక్కగున్నా ఆ పులి సార్కలు అయితే బక్కగుండవు. మరి మళ్ళీ సింహంలా వచ్చి రాష్ట్ర అధినేతగా సీఎంగా అవుతారు. అట్లాగే దయాన్న ఇక్కడ మంత్రి అవుతాడు. మళ్ళా పూర్వ వైభవం ఇక్కడికి వస్తుంది. పాలకుర్తి నియోజకవర్గంలో అభివృద్ధి ఆగిపోయింది, అది కొనసాగుతుంది. ఈ రోజు నుంచి మరి ప్రతి గ్రామంలో కూడా ఎవరికి కష్ట సుఖాలు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. వాళ్ళ కష్ట సుఖాల భాగస్వాములు మేము అవుతాం. ఈరోజు వారికి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు రాయపర్తి మండల పార్టీ పక్షాన తెలుపుకుంటూ thank you.